హలో అండి అందరికీ. రీసెంట్ గా అల్లు అర్జున్ గారి నాయనమ్మ, రామ్ చరణ్ గారి అమ్మమ్మ రీసెంట్ గా చనిపోవడం జరిగింది. ఇరు రెండు కుటుంబాలు బాధలో ఉన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ గారి నాయనమ్మ అంత్యక్రియలు జరిపించడానికి మెగా ఫ్యామిలీ వచ్చి రెండు కుటుంబాలు కలిసి అంత్యక్రియలు జరిపించడం జరిగింది. ఈ రెండు కుటుంబాలు కలిసి అంత్యక్రియలు జరిపించడం చూసి కొంతమంది ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. దానికి కారణం కూడా లేకపోతే లేకపోలేదు. అల్లు అర్జున్ ఫ్యామిలీ మెగా ఫ్యామిలీకి పడట్లేదని కొంతమంది ఫ్యాన్స్ తిట్టుకోవడం, కొట్టుకోవడం చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఈ రెండు కుటుంబాలు కలిసి అంత్యక్రియలు చేయడం వల్ల ఈ ఫ్యాన్స్ కూడా షాక్ లో గురవుతున్నారు. ఎందుకంటే ఈ రెండు కుటుంబాలు ఎప్పుడు ఏ ఫంక్షన్ అయినా, ఏదైనా సంతోషమైనా బాధ అయినా కలిసి చేసుకోవడం జరుగుతుంది. కానీ ఫ్యాన్సే ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు గొడవలు అనేది రేపి ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్టుకోవడం జరుగుతుంది. ఎప్పటికీ ఫ్యాన్స్ కొట్టుకున్నా ఈ రెండు కుటుంబాలు ఒకటేనని ఇప్పుడు నిరూపించడం జరిగింది. కొన్ని కొన్ని సందర్భాలలో అల్లు ఫ్యామిలీకి కష్టం వస్తే మెగా ఫ్యామిలీ ఉంటుంది, మెగా ఫ్యామిలీకి కష్టం వస్తే అల్లు ఫ్యామిలీ ఉంటుంది. రెండు కుటుంబాలు ఒకటేనండి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు బంధుత్వం కాబట్టి వీళ్ళు ఒక ఒక మాట అనుకున్నా కలిసి ఎప్పుడూ ఉంటారు. కానీ ఫ్యాన్సేనండి వీళ్ళ మధ్య చిచ్చు పెడితే చిచ్చు పెట్టి గొడవలు రేపుతూ ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చూశారు కదా, ఇప్పుడు అల్లు అర్జున్ గారి ఫ్యామిలీలో వాళ్ళ నాయనమ్మ చనిపోవడం వల్ల మెగా ఫ్యామిలీ వచ్చి అంత్యక్రియలు జరిపించి వాళ్ళ బాధలో వీళ్ళు కొన్ని పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ చూస్తే మీరేమంటారు ఫ్యాన్స్? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఎంతమంది చూస్తున్నారో అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకనైనా గుర్తుంచుకోండి, మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ ఈ రెండు ఫ్యామిలీలు ఒకటే అని మీరు ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఫ్యాన్స్ హీరోల కోసం కొట్టుకుంటారు, కానీ హీరోలు మాత్రం వాళ్ళు వాళ్ళు ఒకటేనండి. దీని దీనివల్ల మీరు తెలుసుకునేది ఏంటంటే మనం సినిమాలు చూసేది ఎంటర్టైన్మెంట్ కోసమే. ఫ్యా అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ ఒకటేనని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.